మేషరాశి. పనుల్లోపట కొంత జాప్యంగా సాగుతాయి. ఆర్థిక ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. కొన్ని సందర్భాల్లోపట మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తొందరపడకుండా ప్రశాంతంగా ఉండండి. పనులు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఇతరులతోని. కాబట్టి కొంచెం శాంతంగా ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. నూతన మిత్రులను కలుస్తారు. ఈరోజు మేషరాశి వారు శనికి తైలాభిషేకం చేయించుకొని శివుణ్ణి ఆరాధన చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. నూతన ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మీకు సమయానుకూలంగా డబ్బు చేతికి వస్తుంది. విందులు వినోదాల్లోపట పాల్గొంటారు. మిత్రుల యొక్క సహాయాన్ని కొంత పొందే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించి 3 ప్రదక్షిణాలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. పరిస్థితులు కొంత చక్కబడతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. ఉద్యోగస్తులకు తోటివారితోని కొంత సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. నూతన అవకాశాలు కొంత మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు విష్ణువుకు 3 తులసీ దళాలు సమర్పించి వెంకటేశ్వర స్వామికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.